Hello friends, Swapna Rahasyam ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఒకవేళ మీరు మీ కలలో దానం ఇస్తున్నట్టు లేదా దానం తీసుకుంటున్నట్టుగా మీరు చూసినట్టయితే స్వప్నశాస్త్రం ప్రకారం ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం ఈరోజు తెలుసుకుందాం. దయచేసి మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్నట్టుగా అయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. ఒకవేళ మీరు మీ కలలో దానం ఇవ్వడం లేదా దానం తీసుకోవడం మీరు చూసినట్టుగా అయితే రెండూ చాలా మంచి కలలే. దానంగా మీరు ఏది ఇచ్చినా లేదా ఏది తీసుకున్నా కూడా అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఒకవేళ మీరు బియ్యం తీసుకున్నట్టు లేదా ఇస్తున్నట్టు, లేదా డబ్బుని తీసుకుంటున్నట్టు లేదా ఇస్తున్నట్టు, బంగారం లేదా వెండి లేదా ధాన్యం మీరు ఏది ఇచ్చినా లేదా ఏది తీసుకున్నా కూడా స్వప్నశాస్త్రం ప్రకారం ఈ కల చాలా మంచిది అని చెప్పవచ్చు. మీ జీవితంలో ఏవైనా చింతలు లేదా మానసిక బాధలు ఉన్నట్టుగా అయితే రాబోయే రోజుల్లో అలాంటి చింతలు మరియు మానసిక బాధలు దూరం అవుతాయని అర్థం. డబ్బుకు సంబంధించిన ఏవైనా సమస్యలు మీ జీవితంలో ఉన్నట్టుగా అయితే అలాంటి సమస్యలు రాబోయే రోజుల్లో తీరిపోతాయి. ఇన్ని రోజులు మీకు కష్టం అనిపించిన పనులు రాబోయే రోజుల్లో చాలా సులభంగా జరుగుతాయి. లేదా ఒకవేళ ఏదైనా సమస్య వల్ల మీ పనులు ఆగిపోయి ఉన్నట్టుగా అయితే అలాంటి పనులు రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలు లేకుండా మొదలవుతాయి. మొదలవ్వడమే కాకుండా చాలా బాగా సాగుతాయి. ఇలాంటి పనులు రాబోయే రోజుల్లో మీకు చాలా మంచి ఫలితాలని తెచ్చిపెడతాయి. మొత్తంగా చెప్పాలంటే రాబోయే రోజుల్లో మీ జీవితం చాలా స్మూత్గా సాగబోతుందని ఈ కల మీకు సూచిస్తుంది. ఒకవేళ మీరు మీ కలలో ప్రత్యేకంగా దానం తీసుకుంటున్నట్టుగా అయితే అది ఇంకా చాలా మంచి కల. ఇప్పటి వరకు చెప్పిన ఫలితాలను మీరు రెట్టింపు మొత్తంలో పొందుతారు లేదా రెట్టింపు స్పీడ్లో పొందుతారని అర్థం. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.